అన్న మీరంతా అడ్డు జరగాలి. అన్న మీరంతా సైడ్ జరగండి.
ఈయన కట్టిండు ప్యూర్ కాంగ్రెస్ కాంగ్రెస్.
ఇంకా అవతల ఏంది అది షెడ్డు?
అది ఆర్టీసీ.
అక్కడి నుంచి ఇక్కడ ఆ?
ఎయిర్పోర్ట్ బస్సు ఉండే సార్. లాస్ట్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ బస్సు ఉంటుంది కంటోన్మెంట్ ల్యాండ్.
అక్కడ దాకా ఉంది.
షెడ్ అడుగుతుండే.
అంటే ఈ షెడ్ కాడికే కదా?
ఆ షెడ్ ఆ షెడ్ కూడా మోరి మీద ఉందన్న. పొద్దుగాల చెప్తే అది కూడా తీసేయలేదు అన్న. మాకు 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 లైన్ లో ఉన్నది, మేము తీసేయలేదు. అది ఆర్టీసీ మాది మాత్రం.
ఆర్టీసీ.
దాని తర్వాత ఉన్నాయా మళ్ళా షాపులు?
అన్న, ఇగో ఈ- దీనికి ఇచ్చిర్రు అన్న.
కిందికి రా
ఏది?
ఇగో ఈ పార్కింగ్.
ఎవరికి ఇచ్చిండ్రు?
Two wheeler two wheeler two wheeler two wheeler parking.
ఎవరు కంటోన్మెంట్ కదా?
కంటోన్మెంట్.
టూ వీలర్ వాళ్ళకి.
అవును.
అన్న అప్పుడు మాకు ఏమైందంటే ఈ షాప్
డెబ్బై ఐదు లక్షలకి ఇచ్చిండ్రు సంవత్సరానికి.
అవును.
అంతకుముందు నలభై ఐదు నలభై ఆరు ఉండే, సెవెంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చింది.
ఈ షాపులు అన్ని ఫస్ట్ ఇల్లు ఉండేనన్న, ఈ పార్కింగ్లు ఉండే.
ఇక్కడ ఒకసారి ఉపాధి పోయిన తర్వాత డైవర్ట్ అయిపోతుంది. డైవర్ట్ మళ్ళీ లేబర్
జెన్యున్గా వీళ్ళ లిస్ట్ తయారు చేసి ప్రయారిటీ వీళ్ళకి ఇచ్చేటట్టు ప్లాన్
రెడీమేడ్ స్ట్రక్చర్ తయారు చేసి చక్కగా ఒకటే రోజు సెవెంటీన్ నాడు ఈవినింగ్ కట్టిందా
ప్లాన్ చేస్తాం.
మాన్యువల్గా
రోడ్లో పెట్టి చేయాల్సి వస్తుంది. చేస్తాం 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 చేస్తాం.
ప్లాన్ చేసి ఎట్లా చేయాలి? ఇంకొక ఫ్లోర్ వేయాలంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది.
షూర్.
సిస్టమేటిక్గా యాభై ఏళ్ళు స్ట్రక్చర్ ఉంటుంది, మంచి గట్టి స్ట్రక్చర్.
చాలా చాలా అన్న, చాలా సంతోషం అన్న.
నువ్వు ఇదే పని ఉండాలి భయం.
ఓకే అన్న.
డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు రోజువారీ మొత్తం బతుకుతారు వాళ్ళు. లేబర్ వాళ్ళు లేబర్ ఉంటారు, వాళ్ళకి సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు చిట్టి కట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళు వడ్డీలు కట్టుకొని ఉంటారు, రకరకాల డిపెండెన్సీ ఉంటుంది.
సార్ చెప్తాడు.
ఒకవేళ డిస్టర్బ్ అయితే ఆగమైపోతారు వాళ్ళు. బిజినెస్ డైవర్ట్ అయిపోతుంది ఒకటి, లేబర్ మళ్ళీ డైవర్ట్ అయిపోతారు, వాళ్ళ సిస్టమ్ డైవర్ట్ అవుతుంది, వాళ్ళ పేమెంట్స్ ఉంటాయి మంత్లీ మంత్లీ చిట్టీల రూపంలో లేకపోతే బ్యాంకు రూపంలో ఉంటాయి.
ఉన్నాయి సార్.
అవన్నీ
అట్లా అట్లా తయారు చేసి ప్రయారిటీ బేస్లో వీళ్ళకి వచ్చేటట్టు.
వాళ్ళ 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 పేర్లు చేయరాదు.
ఓకే, మేము తయారు చేస్తాం, లిస్ట్ తయారు చేస్తాం.
ఇది ఆ కొస నుంచి వెళ్ళి ఇటు ఇటు వస్తున్నాయి కదా, ఆ కొసకు లాస్ట్కి ఎంత ఎంత విడుతుంది?
అవును సార్.
ఇట్లా
అ- అ- అక్కడ తక్కువ ఉంది సార్, ఇక్కడికి వచ్చేటప్పుడు ఇట్లా వచ్చింది.
ఎంత ఉంది? మినిమం ఎంత ఉంది?
మినిమం ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంది. ట్వంటీ ఫీట్ ఉంటుంది. Twenty feet twenty feet.
అది అంత మురికాలో పక్క పండే ఉంటుంది.
మురికి.
ఇరవై ఫీట్ల నుంచి మొదలుపెట్టి ముప్పై ఫీట్ల దాకా ఉందా?
ముప్పై ఫీట్.
అంటే ఇప్పుడు సమానంగా ఉంచాలి ఇప్పుడు మళ్ళీ
సమానం ఉంచండి సార్, సమానమే ఉంచండి.
సమానం.
ఆ?
సమానం ఉంది.
అందరు సమానం వస్తే బాగుంటుంది.
సమానం ఉంచాలా? ఎన్ని షాపులు ఉన్నాయి అన్ని షాపులకు వచ్చాయి.
సమానం
ఆ, చేయాలి సార్.
ఇంతకుముందు ఇటు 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 ఇరవై ముప్పై ఉంది, ఇటు ఇటు ఎంత ఉండే?
ఇటు ఏ- ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఉంది సార్. ఎనిమిది ఎనిమిది.
అన్నిటికీ ఎనిమిది ఉందా మొత్తం?
అన్నిటికీ ఎనిమిది ఎనిమిది మొత్తం.
అంటే పది పది కూడా ఉండదు సార్ కొన్ని.
ఆ, కొన్ని పది ఉండే, పది.
టెన్ బై టెన్ పొడుగు ఎక్కువ ఉంటుంది.
ఆ, ట- ఆ, పొడవు ఎక్కువ ఉండే సార్. యాక్చువల్లీ ఇటు టె- ఇటు టెన్ సార్, ఇటు పొడవు ఎక్కువ ఉండే.
టెన్ బై టెన్ పొడుగు ఎక్కువ, ట్వంటీ ఉంటుంది ఒకరికి.
ఎవరు ఎవరి దగ్గర ఎంత ఎక్కువ వచ్చిందో వాళ్ళ వాళ్ళకు ఉండే.
ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది అవుతున్నారు, ఎందుకంటే రాత్రి వచ్చి వాళ్ళు
ఆ.
ఇప్పుడు ఒక మాట,
తినడానికి వీళ్ళు పెడతారు. పెద్దగా ఉండే.
ఎనిమిది బై ఇరవై ముప్పై ఉంది షాపు. అందరు ఓనర్ నడుతుండ్రా, కిరాయికి ఇచ్చిన ఎవరైనా?
ఓనర్స్ ఉన్నారు సార్ కొందరు,
ఓనర్లు ఉన్నారు.
అరే నాకన్నా నిజం చెప్పుండ్రి. ఇప్పుడు
లేదు, కొంతమంది ఓనర్స్ ఉన్నారు, కొంతమంది కిరాయికి ఉన్నారు. ఉన్నాయి చెప్తున్నాం.
ఓనర్లు ఎంతమంది ఉన్నారు, కిరాయిదారులు ఎంతమంది ఉన్నారు?
కిరాయిదారులు ఒక ఐదారు మంది ఉన్నారు. ఓనర్ చాలా మంది ఓనర్లు బతుకుతున్నారు. వాళ్ళు ఏంటంటే పెద్ద మనుషులు, వాళ్ళు వాళ్ళు కూర్చొని నడిపిస్తారు.
మీరు ఓనర్లు ఉంటే ఏం కాదు కానీ మళ్ళీ మీకు కిరాయిదారులు అంటే ఇప్పుడు మరి కట్టిస్తే ఎవరి షాప్ అయితే ఉందో, ఎవరైతే నడుస్తుందో వాళ్ళకి ఇస్తారా, మళ్ళీ కిరాయిదారులకు ఇస్తారా?
లేదు లేదు, కిరాయిదారు కాదు.
లేదు, మేము మేమే నడిపించుకుంటాం,
లేదు సార్, మేమే నడిపించుకున్నాం, మేమే నడిపిస్తున్నాం.
మేమే నడిపిస్తాం.
మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇలా నాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎంతమంది పేరిట మీరు ఏదైతే కోర్టులు వేసి స్టేటస్ కో తెచ్చిందో వాళ్ళు ఎంతమంది నాకు లిస్ట్ చేయండి. మన ప్రత్యక్షంగా బిజినెస్ చేసుకుంటే వాళ్ళు ఎంతమందో లిస్ట్ చేయండి. పరోక్షంగా ఎంతమంది దాని మీద కిరాయి తీసుకొని బతుకున్నారో లిస్ట్ చేయండి. ఆ పరోక్షంగా నడుపుకునేటువంటి వాళ్ళ సంఖ్య, వాళ్ళ పేర్లు, వాళ్ళ బిజినెస్ ఏందో ఇయ్యండి. నేను మాట్లాడతా ఒకసారి పిలిపించి రేపు ఇవాళ రాత్రి మాట్లాడమంటే మాట్లాడతా.
కొంచెం మాట్లాడండి అన్న ఈ ఇష్యూలో.
మాట్లాడతానే మాట్లాడతా కానీ ఒక సిస్టమ్ అయితే ఉండాలి కదా.
ఇంకోటి ఫినిషింగ్ చేసేస్తారు సార్, ఇవంతా ఫినిషింగ్ చేస్తారు.
ఇదంతా ఫెన్సింగ్ చేస్తుంటారు సార్.
ఫినిషింగ్ చేయకుండా చూడండి,
మళ్ళీ ఫెన్సింగ్ చేస్తే మళ్ళీ బాగా
సరే ఏమి ఇద్దాం ఉండే ఫినిషింగ్ పోతే ఎత్తిపోతుంది, ఎత్తుకపోతారు, భూమి ఎత్తుకపోతారు వాళ్ళు.
బాధపడు.
మీరు అదే ఒక ఫార్ములా అయ్యిండ్రి, మాట్లాడతా నేను.
సార్ అన్న ఒక్కసారి అక్కడ గుడి దాకా
వస్తా.
దూరం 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 ఉండు, దూరం దూరం.
మీరు నీ పేరే అంతే విడత అయితే ఎనిమిది ఉండేనంట.
ఈ సార్ అయితే పాత ఆయన.
ఆయన పాత ఆయన గజారాం అప్పటి నుంచి ఉన్నాడు.
ఆ, సార్ గజరాం సార్ అప్పుడు.
అక్కడి నుంచి ఇక్కడ దాకా ముప్పై ఐదు ముప్పై ఐదు షాపులు ఉండేనంట. ఎన్నో లెక్క పెట్టి మీరు అంతా రాయి. నేను ఏం చెప్పినా అంటే ఎన్ని షాపులు ఉండే నెంబర్ వన్, దాంట్లో ఓనర్ నడిపే షాపులు ఎన్ని నెంబర్ టూ, కిరాయి మీద నడిపే షాపులు ఎన్ని నెంబర్ త్రీ, వాళ్ళు ఏ టైప్ బిజినెస్ నడుపుకుంటున్నారు నెంబర్ త్రీ
బిజినెస్
టైప్ ఆఫ్ బిజినెస్.
ఇస్తే ఏం చేయొచ్చో ఒక సిస్టమేటిక్గా చేద్దామని చెప్పిన.
షూర్.
ఏం చేసినా సిస్టమేటిక్గా వాళ్ళు ఉపాధి దెబ్బతిన్నారు కదా. మేము దిక్కు కేంద్ర ప్రభుత్వం మోడీ గారేమో ఎవరి కాలం వాళ్ళు బతకాలని చెప్పి మేము చెప్తుంటే ఉన్న పేదోడు గూడు చెదరగొట్టడం ఉపాధి చెదరగొట్టడం కాదు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా ఆమె కంటోన్మెంట్ కానీ లీజ్ ఇప్పుడు ఇది ఉంది, పార్కింగ్ ఉంది, డెబ్బై ఐదు లక్షలకు డెబ్బై ఎనిమిది లక్షలకు పాట పాడుతున్నారు.
చేద్దాం. అవును, పార్కింగ్. అవును,
అంటే మీరు నామినల్ వాళ్ళ దగ్గర మొత్తం అది కాకుండా నామినల్ వేసి మీరు వేసి ఇస్తారా, మీరు షెడ్లు వేసి ఇస్తారా, వాళ్ళు షెడ్లు వేసుకుంటారా, అదంతా ఒక ఫార్ములా అయితే చేసి పెట్టండి.
నామినల్.
నేను సాయంత్రం మాట్లాడతాను.
షూర్ అన్న. ఈ ఉమాశంకర్ సార్, cantonment
ఉమాశంకర్ సిస్టమేటిక్గా
local engineer.
cantonment.
జోలికి బ్రోకర్లు వచ్చి పట్టట్టుగా మామూలు వసూలు చేసుకునే పద్ధతి లేకుండా వాళ్ళకు కొంచెం గ్యారంటీ ఇచ్చే సిస్టమ్ పెట్టండి.
Sure,
మళ్ళీ ఇట్లాంటి పరిస్థితులు అనేక సిస్టమేటిక్గా ఉంచండి, యూనిఫామ్గా ఉంచండి.
కూర్చోండి, మనం చేద్దాం.
ఏ ఒక ముప్పై ఫీట్లు ఒక ఇరవై ఫీట్లు కాకుండా కొంచెం ఇప్పుడు మనకు పోతుంటే పోతుంటే బస్సులు ఎక్కువ అదవుతుంటాయి.